మీ న్యూస్లో గత వారం ప్రసారమైన జాతీయ ఉపాధి హామీ కూలీలకు వేసవి కాలంలో కార్మికులకు టెంట్ నీటి సౌకర్యం లేక ప్రతిరోజు ఎండలోని కార్మికులు పనులు. ఈ రోజు రాఘవాపురం ఎక్స్ రోడ్ నందు ఉపాధి హామీ కార్మికులకు స్థానిక MPDO Harisingh Naik, secretary CH Nagaraju Mahatma Gandhi ఉపాధి కూలీలకు టెంట్ సౌకర్యం, మంచినీటి వసతి కల్పించారు. కూలీలకు ప్రతి వారం క్రమం తప్పకుండా డబ్బులు అకౌంట్లో పడుతున్నాయని తెలిపారు. ఉపాధి హామీ కూలీలు వారం వారం పని మెజర్మెంట్ తప్పకుండా తీసుకోవాలని తెలిపారు. కూలీల మాస్టర్లు హాజరు పట్టీలలో తప్పులు లేకుండా సరిచూసుకోవాలని తెలిపారు. ఉపాధి హామీ కూలీల కోసం టెన్త్ నీటి సౌకర్యం కల్పించిన ఎంపీడీఓ గారికి కూలీలు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెట్కొల్ల కృష్ణ, వెంకన్న, మండవ వెంకన్న, సోమేశ్వరరావు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
కొను, ఒకటి తీసుకో, కొనుగోలు చేసుకో.
తీసుకోలేదు ప్రస్తుతానికి, ఇవ్వాల లేదని.
వేరే వేరే తీసుకో. ఎక్కడైతే వర్క్ నడుస్తుందో సెంటర్లో పెట్టి.
ఇది ఇటున్న పరుకు ఇటు వరకు ఉంది, ఇటు వరకు ఉంది. ఇది కొంచెం ఎంత అన్నట్టు.
ఓకే, సెంటర్ పెట్టి వాటర్ ఎక్కడ పెట్టి, వాటర్ పెట్టి ఇచ్చారండి. వాటర్ కట్టి కట్టినా.
ఇప్పుడే కట్టిన, ఇప్పుడే నీళ్ళు పెడతాడు.
నేను ఏం చేయాలి? తలుపు కాదురా బాబు.
గుడ్డ అది.
ఒకటి.
బస్తా.
బస్తా కుట్టు ఒకటి.
Okay sir.
బస్తా కుట్టి తడపాలి కానీ
ఇది మే నెల, మేము చచ్చిపోతున్నాం. బాటిల్ తెచ్చుకున్నా చాలు.
అంటే ఇప్పుడు ఇవాళ ఒక్క రోజే పెట్టమంటారా, రోజు పెట్టమంటారా?
డైలీ.
డైలీ మరి డైలీ ఎవరు పెడుతుర్రు? అదే మరి.
కాకపోతే ఒకళ్ళు మేటుకులు ఒకళ్ళు ఉండి చెప్తాం.
ఎందుకంటే మరి తక్కువ చేస్తారు.
6, 7, 10, 1300, 1300, 1900, 7, 2600, 2900. మా డబ్బులు వస్తాయి. పోయినసారి చూడు, డబ్బులు వచ్చింది చూడు.
అలా గుర్తుండలే సార్.
అలా పడి ఉంటాయి నెంబర్.
వచ్చి డబ్బులు వచ్చింది పోయినసారి. నీకు వాట్సాప్ ఉంది, పంపిస్తా.
వాట్సాప్ ఉంది.
ఇష్టం పంపేసి చూస్తారు మీ మీటికి. ఇంకెవరు వాళ్ళు పోయినసారి?
చూడండి, శ్రీలక్ష్మి 2 సంవత్సరాలు డబ్బులు.
పేరు కాదు, నెంబర్ చెప్పాలి.
నెంబర్
భావత్ రవి ఉందిగా.
2 సంవత్సరాలు డబ్బులు రాలేదు రారా, అందుకే పనికి కూడా రాలేదు ఈసారి. నేనే సార్ మొన్నటి నుంచి వస్తాను. అసలు ఏ పోస్ట్ ఆఫీస్ ఉంది, రెండు బ్యాంకులు కూడా ఉన్నాయి. పోయి సూర్యాపేటలో పాన్ కార్డు ఇచ్చి చూసుకున్నా, ఏది లేదు.
నాకు కూడా మొన్న మూత పోయింది పల్ల.
100 రోజులు చేసినాం, అయినా కూడా ఒక్కొక్క సంవత్సరం అయితే 15,000 వచ్చింది.
నెంబర్ చెప్పాలి.
పేరుగా నెంబర్
నా నెంబర్ చెప్పరాదురా.
ఏలదా 286?
నా చూడలే కదా.
నీ పడ్డ మొత్తం.
మా
నీది మీ ఆయనది ఒకటి. పోయాక రమ్మనా?
ఫోటో వీడియో కాదు.
తమ్ముడు రమ్మనా? ఆడ లేడు బండి కాడ.